హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ABHIRUCHI VANTALU. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక snacks చేయమని అంటూనే ఉంటారు కదండి. ఒక carrot ఒక ఆలును ఉపయోగించి సింపుల్గా పిల్లలు ఇష్టపడే రీతిలో ఈరోజు మనం snacks ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక carrot ఒక potato తో సింపుల్గా రెడీ చేసుకునే బైట్స్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక carrot ఒక potato ని తీసుకోండి. తీసుకున్న carrot ని పైనున్న పీల్ని లైట్గా చెక్కోండి. carrot చెక్కున్న తర్వాత అదేవిధంగా potato ని కూడా పైన పీల్ చెక్కుని తీసుకోండి. carrot potato ని పీల్ చెక్కున్న తర్వాత క్లీన్ చేసుకుని తీసుకోండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లోనే ఈ snacks మనం రెడీ చేయొచ్చండి. పీలర్తో carrot ని సన్నగా ఉండేటట్టుగా తురుముకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నగా తురిమి carrot ని తీసుకోండి. ఇప్పుడు అదే విధంగా potato ని కూడా సన్నగా తురిమి తీసుకోండి. carrot potato ని కూడా ఒకే విధంగా ఉండేటట్టుగా తురుముకుని తీసుకోండి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. బయట snacks కొని పెట్టే కన్నా ఇలా సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే snacks ని చేసి పెట్టుకోవడం పిల్లలకు మంచిది కదండి. ఇందులో హాఫ్ కప్ వరకు వరిపిండిని, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో వాటర్ చాలా తక్కువగా పడతాయండి. carrot potato లో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పిండి ముద్దలా రెడీ చేసుకోండి. carrot హెల్దీ కదండి, ఇలా snacks రూపంలో పిల్లలకి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ పిండి ముద్దలా వచ్చేటట్టు కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండి ముద్దగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా కలుపుకున్న పిండి ముద్దలోంచి కొంచెం పిండిని తీసుకుని మీకు నచ్చిన సైజులోని బైట్స్ని రెడీ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పిండిని తీసుకుని రౌండ్ బాల్లా చేసుకొని రెండు చేతుల మధ్య ఒకసారి ప్రెస్ చేసుకుని సిలిండర్ షేప్లో రెడీ చేసుకున్నాను. ఈ విధంగానే కాదు కానీ మీకు నచ్చిన షేప్లో మీరు రెడీ చేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఎన్ని బైట్స్ అయితే వస్తాయో అన్నిటిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న బైట్స్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. వెంటనే గరిటె పెట్టకుండా ఒక నిమిషం వేగిన తర్వాత గరిటెతో కలుపుతూ వేయించుకోండి. బైట్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఎటువంటి ఫుడ్ కలర్ని ఉపయోగించకుండా ఎంతో కలర్ఫుల్గా ఉండే ఆలు carrot బైట్స్ రెడీ అయిపోయినాయండి. పైన క్రంచీగా లాన్ సాఫ్ట్గా ఉండే ఈ ఆలు carrot బైట్స్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.